తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు చేపట్టిన బిల్ అసెంబ్లీలో పాసైంది. ఆ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపి 3 నెలలు గడుస్తున్నా కేంద్ర సర్కార్ నుంచి ఇప్పటిదాకా ఎలాంటి స్పందన రాలేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ను తీసుకొచ్చింది. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ సైతం ఆర్డినెన్స్ పై ఎటూ తేల్చలేదు. దీంతో ప్రభుత్వం పార్టీ పరంగా 42% బీసీలకు టికెట్లు కేటాయిస్తే ఎలా ఉంటుందనే సందిగ్ధంలో సీఎం రేవంత్ సర్కార్ యోచనలో పడింది. దీనిపై ఇప్పుడు పార్టీలో చర్చ జరుగుతోంది. తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు చేపట్టిన బిల్లు అసెంబ్లీలో పాసైంది. ఆ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపి 3 నెలలు గడుస్తున్నా కేంద్ర సర్కార్ నుంచి ఇప్పటిదాకా ఎలాంటి స్పందన రాలేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ని తీసుకొచ్చింది. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ సైతం ఆర్డినెన్స్ పై ఎటూ తేల్చలేదు. దీంతో ప్రభుత్వం పార్టీ పరంగా 42% బీసీలకు టికెట్లు కేటాయిస్తే ఎలా ఉంటుందనే సందిగ్ధంలో సీఎం రేవంత్ సర్కార్ యోచనలో పడింది. దీనిపై ఇప్పుడు పార్టీలో చర్చ జరుగుతోంది. తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు చేపట్టిన బిల్లు అసెంబ్లీలో పాసైంది. అయితే ఆ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి 3 నెలలు పంపి అవుతున్నా కూడా కేంద్రం నుంచి ఎలాంటి స్పందన రావట్లేదు. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వమే ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ సైతం ఆర్డినెన్స్ పై ఎటు తేల్చలేకపోతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే 42% బీసీలకు టికెట్లు కేటాయిస్తే ఎలా ఉంటుందనే దానిపైన సీఎం రేవంత్ సర్కార్ అయితే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ మరింత సమాచారం అందిస్తారు. ప్రేమ్, అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒకవేళ ఆ బిల్లుకి ఆమోదం తెలపకపోతే రాష్ట్ర ప్రభుత్వమే బీసీలకు రిజర్వేషన్లు కేటాయించే ఒక రైట్ అనేది ఉంటుందా?
అంటే నిజానికి రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికీ ప్రభుత్వం చేయాల్సినటువంటి అన్ని పనులు కూడా చేస్తుందని చెప్పి చెప్పుకోవాలి. ఒకవైపు మూడు నెలల క్రితం అసెంబ్లీలో అయితే బీసీలకు సంబంధించినటువంటి బిల్లు ప్రవేశపెట్టింది. అంత మునుపు కులగణన కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. పెద్ద ఎత్తున దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో కులగణన చేపట్టి ఆయా కులాలకు సంబంధించినటువంటి జనాభా కూడా లెక్కలు తీసింది. ఆ తర్వాత బీసీలకు సంబంధించి కామారెడ్డి డిక్లరేషన్, దాంతో పాటుగా రాహుల్ గాంధీ మొదటి నుండి చెప్తున్నట్టుగా ఆయా జనాభా ప్రాతిపదికన ఉన్నటువంటి కులాలకు ఎంత మేరకు రిజర్వేషన్స్ ఇవ్వాలి, వెనుకబడ్డటువంటి వర్గాలకు ఆ రిజర్వేషన్లు ఇస్తేనే వారు బాగుపడతారని చెప్పేసి కూడా మొదటి నుంచి భావించారు. ఆ దాంట్లోనే పాదయాత్ర కూడా మెజార్టీగా ఉన్నటువంటి కులాలకు ఆయా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అన్న అంశంపై మొదటి నుంచి కూడా తాను పోరాటం చేస్తున్నారు. ఒకవైపు ఆ తాను తీసుకున్నటువంటి నిర్ణయం పాదయాత్ర, ఆ తర్వాత మొట్టమొదటిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణలో ఆ నిర్ణయం వైపుగా కొంత అడుగులు ముందుకు వేస్తూ కామారెడ్డి డిక్లరేషన్, రాహుల్ గాంధీ నిర్ణయం మేరకు 42% సంబంధించి అసెంబ్లీలో ఇప్పటికే బిల్లు ప్రవేశపెట్టింది. బిల్లు ఆమోదం తెలిపిన తర్వాత ఆ బిల్లును కేంద్రానికి కూడా పంపించడం జరిగింది. ఇప్పటికీ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి 3 నెలలు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం దానిపై ఎట్లాంటి నిర్ణయం తీసుకోలేదు. దాంతో కాంగ్రెస్ ప్రభుత్వం మరొక అడుగు ముందుకు వేసి 42% గాను ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చింది. ఆర్డినెన్స్ ని ఇప్పటికే గవర్నర్ వద్దకు కూడా పంపడం జరిగింది. గవర్నర్ దానిపై ఇప్పటికీ న్యాయానికి సంబంధించినటువంటి న్యాయ సలహాలు కూడా తీసుకుంటున్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. మరొక వైపు హైకోర్టు ఈ 30వ తేదీ వరకు ఏదైతే 30వ తేదీ వరకు ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి కూడా హైకోర్టు ఉన్న నిర్ణయం మేరకు ఇక ఆగస్టు, సెప్టెంబర్ 2 నెలల కాలమే ఉంది. ఆగస్టులో కనుక నోటిఫికేషన్ వస్తే సెప్టెంబర్ లో ఎలక్షన్స్ పెట్టాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఒకవైపు అటు కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లుపై కానీ లేకపోతే గవర్నర్ ఆర్డినెన్స్ పై నిర్ణయం తీసుకోకపోతే ఏ విధంగా ముందుకు వెళ్లాలనే దానిపై కూడా పార్టీ ఆలోచన చేస్తున్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. ఇక సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇటు సర్పంచులు గుర్తులు కానీ పార్టీలు కానీ ఉండవు, కేవలం అభ్యర్థిపై పోటీ ఉంటుంది. కాబట్టి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మిగతా జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు సంబంధించి, జెడ్పీ చైర్మన్లకు సంబంధించి పార్టీ పరంగా ఒకవేళ 42% ఇస్తే ఏ విధంగా ఉంటుందనే ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీగా చేస్తున్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. ఇక దీనిపై కూడా ఇప్పటికే ఆ కేంద్రం బిల్లుపై ఇటు గవర్నర్ ఆర్డినెన్స్ పై నిర్ణయం తీసుకోకపోవడంతో ఢిల్లీలో కూడా ఓబీసీలకు సంబంధించి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఆ సమావేశానికి ముందు ఇటు రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధినేతలంతా కూడా అధినాయకత్వం అంతా ఆ సమావేశంలో కూడా పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వారు ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం పార్టీగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా స్వాగతించారు. దేశవ్యాప్తంగా కూడా ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా వారు చెప్పినటువంటి నేపథ్యంలో ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థలు 42% ఇవ్వాల్సిందే. ఎందుకంటే దేశంలోనే ఒక రోల్ మోడల్ గా తెలంగాణ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థలు 42% ఇవ్వాలి. అది ఒకవేళ కేంద్రము ఇటు గవర్నర్ రెండు నిర్ణయం తీసుకోకపోతే పార్టీ పరంగా ఇటు జడ్పీలలో కానీ లేకపోతే జడ్పీటీసీలలో పార్టీ ఇటు బీసీ ఎంతమంది బీసీ 42%గా కాంగ్రెస్ పార్టీ నుంచి 42%కి సంబంధించినటువంటి లిస్ట్ అంతా కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. దీంట్లో కొంతమంది బీసీ నాయకులు మాత్రం ఏదైతే అసెంబ్లీలో ఆనాడు రాజస్థాన్ లో ప్రకటించినట్టుగా బీసీలకు మెజార్టీ సీట్లు ఇస్తామని చెప్పి ఓడిపోయిన సీట్లు ఇచ్చినట్టుగా కాకుండా మద్దతు ఎక్కడ బీసీలు బలంగా ఉన్న చోట అక్కడ ఉన్నటువంటి బీసీ నాయకత్వం కోరుకున్న చోట సీట్లు ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా బీసీ నాయకులంతా కూడా కోరుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. చూడాలి మరి ఇటు కేంద్రం కానీ గవర్నర్ కానీ స్పందించే తీరును బట్టి పార్టీగా ప్రభుత్వంగా ముందుకు వెళ్తారని చెప్పేసి అయితే గాంధీ భవన్ లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది.
Right Prem.